రేపే sukravaram. sukravaram రోజున లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ ఆకును పెట్టండి చాలు. ఇలా పెట్టడం వల్ల మీకు ఇరవై నాలుగు గంటలు ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ యొక్క కష్టాలు కన్నీళ్లు పోయి మీరు చక్కగా కోటీశ్వర్లాగా మారిపోతారు. వద్దన్నా మీ ఇంట్లోకి ధనం దూసుకు వస్తుంది. కనుక sukravaram రోజున తప్పక ఈ చిన్న పరిహారాన్ని చేశారంటే మీరు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇక మీకు దరిద్ర వాతల నుండి విముక్తి కలుగుతుంది. ఈ లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఎవరైతే ఎక్కువ ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు ఎప్పుడు చూసినా మాకు దుఃఖమే కలుగుతుంది, ఎప్పుడు చూసినా మాకు కష్టాలే వస్తూ ఉంటాయి, మా జీవితం మీద విరక్తి వస్తుంది అనేది దిగులు పడే ప్రతి ఒక్కరు కూడా sukravaram రోజున ఈ ఆకు పెట్టడం వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఇరవై నాలుగు గంటలో మీ జీవితం మారిపోతుంది. sukravaram అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. ప్రతి ఒక్కరు కూడా మహిళలు sukravaram రోజున అమ్మవారిని పూజిస్తారు, ఆరాధిస్తారు. కాబట్టి ఎవరికైతే laxmi కటాక్షం కలగాలి అనుకునేవారు sukravaram రోజున లక్ష్మీదేవి ఫోటో ముందు ఇది పెట్టండి చాలు. చాలామంది చాలా రకాలుగా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. ఎవరికైతే laxmi కటాక్షం కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ ఒక్క ఆకును పెట్టండి చాలు. ఇక మీకు అదృష్టం వరిస్తుంది. ఇక మీకు కోట్ల వర్షాన్ని మీ ఇంట్లో ఆ అమ్మవారు కురిపిస్తుంది. కాబట్టి ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. మీకు ఇంకా అప్పుల బాధలు ఉన్నా కానీ ఇలా ఆకు పెట్టడం వల్ల అప్పులు మీకు కొంచెం కొంచెంలో తీరిపోతాయి. ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే sukravaram రోజున అమ్మవారి ముందు ఏ ఆకుని పెడితే మనకు అదృష్టం వరిస్తుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది రోజు పూజ చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం కూడా ఉంటుందని మన పండితులు చెబుతున్నారు. సాధారణంగా ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఏ టైంలో పడితే ఆ టైంలో పూజ చేయకూడదని మన పండితులు చెబుతున్నారు. ఒక నిర్దిష్టమైన సమయంలో చేస్తే మనకు రెట్టింపు ఫలితాలు వస్తాయని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏ సమయంలో చేస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఉదయం సాయంత్రం రెండు పూటల దేవుడికి పూజ చేస్తాం. మరికొంతమంది మాత్రం వారి బిజీ లైఫ్ కారణంగా ఒక్క పూట మాత్రమే పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఆ ఒక్క పూట చేసే పూజ అయినా సరే ఈ సమయంలో చేస్తే మంచి ఫలితం దక్కుతుంది అంటే సాయంకాలం చేసే పూజ మాత్రమే. ముఖ్యంగా సాయంత్రం ఏడు గంటలకు నేను చేసే పూజ ఎంతో శక్తివంతమైనది. ఈ సమయంలో పూజ చేసే గొప్ప ఫలితాన్ని పొందవచ్చు.
సాయంత్రం చేసే పూజకు అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదని మన శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. సాయంత్రం సమయంలో చేసే పూజ వెయ్యి రేట్లు ఎక్కువ పుణ్యాన్ని లభిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీ ఇష్టదైవాన్ని పూజిస్తే దేవతల యొక్క అనుగ్రహం తొందరగా పొందవచ్చు. మన జీవితం ఎంత బిజీగా ఉన్నా ఆ దేవుడికి పూజ చేయటం మాత్రం అస్సలు మనం మానకూడదు. అలాగే దీపారాధన చేయటానికి మొదట అగ్గిపుల్లతో కొవ్వొత్తిని వెలిగించి ఆ కొవ్వొత్తితో దీపాలను వెలిగించాలి. సాయంత్రం వేళ భగవంతునికి చేసే పూజ రాత్రి తొమ్మిది గంటలకే ముగించాలి. ఆ తర్వాత పూజా మందిరాన్ని మూసివేయాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం శుభ్రంగా ఉంచాలి. అప్పుడే మీకు పూజ చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఎవరి ఇల్లు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంట్లో లోపల మాత్రమే కాకుండా ఇంటి వాకిలి ముందు కూడా శుభ్రం చేసి అందమైన ముగ్గులు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. సహజంగా మనం నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ నువ్వుల నూనెకు సకల దేవతలు ఇష్టపడతారు. అయితే నువ్వుల నూనెతో దీపారాధన చేసేవాళ్ళు దేవుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ నువ్వుల నూనెలో ఒక యాలక్కై వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు, మీకు ఎదురయ్యే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలని అందరూ ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే మొదట మనం ఇంట్లో నుండి దరిద్ర దేవతని వెళ్ళిపోవాలి. ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవట్లేదో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా సమస్యలు ఉంటున్నాయి. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలా శుక్రవారం రోజున ఇలా అమ్మవారి ఫోటో ముందు ఇది పెట్టడంలో నుండి దరిద్ర దేవత ఇరవై నాలుగు గంటలు వెళ్ళిపోయి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఇరవై నాలుగు గంటలు సులువుగా కలుగుతుంది. అప్పుడు మనకున్న సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలన్నా, సిరి సంపదలు కలగాలన్నా శుక్రవారం రోజున గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టుతో అలంకరించాలి. గడప పచ్చగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఖచ్చితంగా ఇంటి గడప పసుపు కుంకుమలతో పువ్వులతో అలంకరించి ఉంచాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుంది. ఎవరైతే తీవ్రమైన కష్టాలతో ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు రేపు శుక్రవారం రోజున చక్కగా ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఒక రెండు తమలపాకులను తీసుకోండి. తమలపాకులు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి తమలపాకుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు వస్తాయి. తమలపాకుపై దీపం పెట్టినా, తమలపాకులతో పరిహారం చేసినా అద్భుతమైన ఫలితాలు పొందుతాం. ఎందుకంటే తమలపాకుకు మనకున్న కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది, మన తలరాతను మార్చే శక్తి కూడా ఉంది. కాబట్టి తమలపాకు అందరికీ అందుబాటులో ఉంటుంది కనుక అందరూ కూడా శుక్రవారం రోజున అమ్మవారి ఫోటో ముందు ఈ తమలపాకుని పెట్టండి. ఈ తమలపాకు పెట్టడం వల్ల మీ యొక్క కష్టాలన్నీ తొలగిపోతాయి, laxmi అనుగ్రహం అనేది తొందరగా కలుగుతుంది. ఇలా ఆ తల తమలపాకును రెండు తీసుకొని మంచిగా నీట్గా కడిగి తుడిచి ఆ తమలపాకుపై ఒకదాని మీద ఒకటి పెట్టి శ్రీ అనే అక్షరాన్ని రాసి గంధంతో రాయండి. ఇలా రాసిన తర్వాత కుంకుమ పెట్టండి. ఇలా పెట్టి ఒక పుష్పాన్ని పెట్టి అమ్మవారి ఫోటో ముందు, లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ తమలపాకును ఎవరైతే ఈ విధంగా పెడతారో వారికి laxmi కటాక్షం అనేది కలుగుతుంది. ఇలా పెట్టిన తర్వాత కొన్ని పసుపు కలర్లో ఉన్న అక్షంతలను ఆ తమలపాకుపై చల్లండి. ఇలా చల్లి మీరు నమస్కరించుకోండి. అమ్మా, మాకున్న కష్టాలన్నీ తొలగించమ్మా, మాకు ఇలాంటి కష్టాలు ఎప్పుడూ ఎదురవుతున్నాయి, ఈ కష్టాల నుంచి గట్టెక్కించమ్మా అని ఆ అమ్మవారికి మీ యొక్క కష్టాలని మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ రకాల సమస్యలు ఉన్నా ఆ అమ్మవారికి చెప్పుకొని ఆ తమలపాకు అక్కడ పెట్టండి. శుక్రవారం రోజున ఇలా అమ్మవారి ఫోటో ముందు ఈ ఆకును పెట్టడం వల్ల ఇరవై నాలుగు గంటల మీ కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం వరిస్తుంది, మీకు కోట్లు వచ్చి పడతాయి, మీకు డబ్బు సమస్యలు అనేవి అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నా ఈ తమలపాకు పెట్టడం వల్ల ఇంట్లో చికాకులు, గొడవలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.